హలో అందరికీ, నేను ఈ వీడియో ముగ్గురు కోసం చేస్తున్నాను. ఒకటి, telangana ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారికి. రెండవది, telangana రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ప్రజాప్రతినిధులకి. మూడవది, telanganaలో ఉన్న దళితులకి. మొదటిది, telangana ముఖ్యమంత్రి గారు మరియు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన కొత్తలోనే గురుకుల వ్యవస్థకు వ్యతిరేకంగా గురుకుల వ్యవస్థను తీసేయాలి అన్నట్లు మాట్లాడారు. దాన్ని నిజం చేస్తూ ఈరోజు అలుగు వర్షిణి గారిని గురుకులాల ఎస్సీ గురుకులాల సెక్రటరీగా మీరు అపాయింట్ చేశారు. ఆమె గురుకుల సెక్రటరీగా వచ్చిన వెంటనే ఈ రెండు సంవత్సరాలు వస్తుంది అనుకుంటా ఆమె గురుకులాల సెక్రటరీగా అయ్యి డాక్టర్ rs praveen kumar గారు ఈ పేద పిల్లలు పేద పిల్లలు ఆర్మీ ఆఫీసర్లుగా మారాలి, ఆర్మీలో జవాన్లుగా మాత్రమే కాదు ఆఫీసర్లుగా మారాలన్న ఉద్దేశంతో ఆర్మ్డ్ ఫోర్సెస్ కాలేజీని పెడితే భువనగిరిలో ఉన్న ఆర్మ్డ్ ఫోర్స్ కాలేజీని మూసేశారు మీ హయాంలోనే అలుగు వర్షిణి గారు, సలాం. రెండోది, వొకేషనల్ కాలేజెస్ వొకేషనల్ కాలేజెస్ అలాగే మూసేశారు, మళ్ళీ సలాం. మూడవది, ఇక్కడ గురుకులాలలో డిగ్రీ కాలేజీలో ఇంటర్ అయిపోగానే పేద పిల్లలు, ప్రత్యేకంగా ఆడపిల్లలకి తల్లిదండ్రులు పెళ్ళిళ్ళు చేస్తున్నారు. వాటిని ఆపేసి వాళ్ళు ఉన్నత విద్య వరకు వెళ్ళాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో rs praveen kumar గారు గురుకులాలలో డిగ్రీ కాలేజీలు మొదలు పెడితే ఇంతవరకు ఆ గురుకుల డిగ్రీ కాలేజీలో అడ్మిషన్లు తీసుకోలేదు. ఇంతవరకు ఒక ఎత్తు అయితే రీసెంట్గా అలుగు వర్షిణి గారు మాట్లాడుతూ ఈ పిల్లలు ఎస్సీ గురుకులాల్లో చదువుకునే చిన్న పిల్లలు వాళ్ళ టాయిలెట్లు వాళ్లే కడుక్కోవాలి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. తర్వాత మళ్ళీ దాన్ని రీఇటరేట్ చేస్తూ అలా చేస్తే తప్పేంటి అంటున్నారు. అమ్మ అలుగు వర్షిణి గారు, మీరు ఉన్నత వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు అయి ఉండ అయి ఉండొచ్చు. మిమ్మల్ని ఎస్సీ గురుకులాలకు సెక్రటరీగా వేయడమే పెద్ద తప్పు వేశారు. ఐఏఎస్ చదువుకున్నారు కదా, కాస్త సంస్కారంతో మాట్లాడాలి కదా. మీరు మీ పిల్లలు, మీ ఇద్దరు ప్రతిరోజు, మీరు మీ పిల్లలు ప్రతిరోజు మీ టాయిలెట్లు మీరే కడుక్కొని వాటిని వీడియో తీసి మాకు పంపించండి, అప్పుడు మా పిల్లలతో కూడా అలాగే కడిగిస్తాం. ఏంటమ్మా మీ అహంకారపు మాటలు? ఎస్సీ పిల్లలైతే టాయిలెట్లు కడుక్కోవాలా, బీసీ పిల్లలైతే టాయిలెట్లు కడుక్కోవాలా, ఎస్టీ పిల్లలైతే టాయిలెట్లు కడుక్కోవాలా, మిగతా వాళ్ళకి టాయిలెట్లు కడిగే వాళ్ళు సపరేట్గా పెడతారా? ఏం మాట్లాడుతున్నారమ్మా? ఏం చదువుకున్నారు మీరు? సమానత్వాన్ని బోధించే రాజ్యాంగం ఆసరాగా ఐఏఎస్ అయి ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు ఇలాంటి ఆఫీసర్లను గురుకులాల సెక్రటరీగా ఎలా పెట్టారు రేవంత్ రెడ్డి గారు? మీరు మీరు అదే శాఖకి మంత్రిగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఎస్సీలను ఎదగకుండా చేసే ప్లాను, కుట్ర, ఇదో పెద్ద కుట్ర. వీళ్ళు ఆర్మీలో ఆఫీసర్లు అవ్వకూడదు, వీళ్ళు డిగ్రీలు చదువుకొని పెద్ద స్థాయికి రాకూడదు, వీళ్ళు మాతో పాటు ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు మాతో పాటు సమానంగా కూర్చోకూడదు అని విద్యను నిర్లక్ష్యం చేస్తూ వాళ్ళని ఎదగకుండా చేసే కుట్ర. దీన్ని మీరు తక్షణమే ఆపేయాలి. రెండవది, ఎస్సీ ప్రజాప్రతినిధులు ఎక్కడ పడుకున్నారయ్యా మీరు? ఎస్సీ ప్రజాప్రతినిధులు మీరు ఎస్సీలు మాత్రమే కాదు, ఎస్సీ కోటాలో మీ పదవిని అనుభవిస్తున్న వాళ్ళు, ఎస్సీ కోటాలో మీ పదవిని అనుభవిస్తున్న వాళ్ళు, ఆ కోటాలో పదవిని సంపాదించి ఎక్కడ పడుకున్నారు మీరు? మీ వర్గాలకు అన్యాయం జరుగుతుంటే పదవుల కోసం పాకులాడుతున్నారా? మీ వర్గాలు అన్యాయం జరుగుతుంటే మాట్లాడరా? గొంతెత్తరా? చంపుతారా మిమ్మల్ని? భయపడుతున్నారా? పదవుల కోసం ఆశపడుతున్నారా? తక్షణమే మీ పదవులకు రాజీనామా చేయండి. మీ వర్గాలకు మీరు ఏ కోటా నుంచి వచ్చారో ఆ కోటా జనాలకి అన్యాయం జరుగుతుంటే ఇలాంటి ఆఫీసర్లు మళ్ళీ ఈ ఎస్సీలను వంద సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లే ప్లాన్ చేస్తుంటే ఏం చేస్తున్నారు మీరు? రెండు మూడవది, ప్రజాప్రతినిధులు అయిపోయారు ప్రజలు. జరుగుతున్న అన్యాయం గురించి మీకు ఇంకా సోయి రాదా? తిరగబడరా? మీరు ఓట్లు ఎవరికేస్తున్నారు? ఎవరికేసి గెలిపించారు? వాళ్లే మిమ్మల్ని అన్యాయం చేస్తుంటే విద్య దేన్ని నాశనం చేయాలన్నా విద్యను నాశనం చేస్తే సరిపోతుంది. ఆ విషయం వాళ్ళు తెలుసు కాబట్టి మన విద్యను నాశనం చేస్తున్నారు. ఇప్పటికైనా మేల్కోండి నాయకులారా, ఎస్సీలకు సంబంధించిన నాయకులారా, కుల సంఘాల వాళ్ళైనా ఇక ఏ సంఘాల వాళ్ళైనా తక్షణమే ఈ జనాన్ని చైతన్యం చేయండి. చైతన్యం చేసి రోడ్ల మీదకి వచ్చి కొట్లాడండి. ఎస్సీల మీద అఘాయిత్యాలు జరిగిన అఘాయిత్యాలు జరిగిన ఎస్సీలకు ఇలాంటి అన్యాయాలు చేస్తున్న అధికారులనైనా వెంటనే నిలదీయండి. లేకపోతే భవిష్యత్ అంధకారం అవుతుంది, భవిష్యత్ అంధకారం అవుతుంది, హెచ్చరిస్తున్నాను. ముఖ్యమంత్రి గారు తక్షణమే అలుగు వర్షిణి గారిని ఆ పదవి నుంచి తొలగించండి. ఎస్సీ ప్రజాప్రతినిధులారా, మీరందరూ మీ పార్టీల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ పని జరిగేలా చూడండి. ఎస్సీలారా, ఇండ్లల్లో ఖాళీగా కూర్చోకండి. అన్యాయం జరిగిన వెంటనే గొంతెత్తండి. కనీసం నాలాగా వీడియోలు చేయండి. ఈ వీడియోని మాత్రం ఎక్కువగా షేర్ చేసి మిగతా వాళ్ళు కూడా మీ సొంతంగా వీడియోలు చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయాలని మనవి చేస్తున్నాను. జై భీమ్ అందరికీ.